దేశంలో మొబైల్ ఫోన్ వినియోగదారులకు మరొక అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగింది. మనం చూసుకుంటే దేశంలో మొబైల్ సేవలు విస్తృతంగా అందుబాటులోకి వచ్చినప్పటికీ మారుమూల గ్రామాల్లో ఇప్పటికీ కూడా సిగ్నల్ సమస్యలు కొనసాగుతూనే ఉన్నాయి. కొన్ని చోట్ల ఏదో ఒక నెట్వర్క్ సిగ్నల్ మాత్రమే వస్తుంది. వేరే నెట్వర్క్ సిమ్ కార్డు వాడితే ఆ ఫోన్ మోగబోయినట్లే. ఇకపై మారుమూల ప్రాంతాల్లో ఇలాంటి సమస్య తలెత్తకుండా ఉండేందుకు ఇంట్రా సర్కిల్ రోమింగ్ సేవలను తాజాగా కేంద్రం అందుబాటులోకి తెచ్చింది. బిఎస్ఎన్ఎల్, జియో, ఎయిర్టెల్ సిమ్ కార్డుదారులు వినియోగదారులు డిజిటల్ భారత్ నిధి కింద ఏర్పాటైన టవర్ల ద్వారా 4G సేవలు అయితే పొందొచ్చు. దేశంలో గ్రామీణ మారుమూల ప్రాంతాలకు టెలికాం సేవలు అందించాలన్న ఉద్దేశంతో డిజిటల్ భారత్ నిధి DBN కార్యక్రమాన్ని కేంద్రం తీసుకొచ్చింది. ఇంతకుముందు యూనివర్సల్ సర్వీస్ అప్లికేషన్ ఫండ్గా దీన్ని వ్యవహరించేవారు. దీన్నే డిజిటల్ భారత్ నిధిగా మార్పు చేశారు. ఇలా DBN నిధులతో ఏర్పాటైన టవర్లు ఆయా టెలికాం సర్వీస్ ప్రొవైడర్లకు చెందిన వినియోగదారులకే సేవలు అందించేవి. ఈ నేపథ్యంలో టెలికాం మంత్రి Jyotiraditya Scindia intra circle roaming సేవలకు తాజాగా ప్రారంభించారు. DBN నిధులతో ఏర్పాటైన మౌలిక సదుపాయాలను పంచుకోవడానికి BSNL, Airtel, Reliance Jio ముందుకొచ్చినట్లు మంత్రి తెలిపారు. దీనివల్ల వేరువేరు నెట్వర్క్లకు వేరువేరు టవర్లు అవసరం లేకుండా ఒకే టవర్ ద్వారా ఆయా టెలికాం సంస్థల వినియోగదారులకు 4G సేవలు అయితే అందించవచ్చని తెలిపారు. దేశవ్యాప్తంగా DBN నిధులతో ఏర్పాటైన టవర్లు దాదాపు 27,000 టవర్లు ఉన్నాయని, 35,400 మారుమూల గ్రామాలు దీనిని లబ్ధి పొందుతున్నాయని చెప్పారు. కేవలం DBN నిధులతో ఏర్పాటైన టవర్ల వరకు మాత్రమే ఈ సదుపాయం అందుబాటులో ఉంటుందని, ఇలా లేని చోట్ల ఈ సదుపాయం వినియోగించుకోలేరని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో ఏది ఏమైనా ఇప్పుడు ఒక టవర్కి సంబంధించి ఒకే కంపెనీకి సంబంధించి ఇక్కడ టవర్ అయితే ఉంటుంది. ఇప్పుడు అలా కాకుండా ఎయిర్టెల్, జియో, BSNL మూడాటికి కలిపి ఒకే టవర్ అయితే పనిచేస్తుంది అనమాట. సో ఇది మనకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.